Welcome to D N B news. Shahi Jamia మసీద్ లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు గురించి ఆదోని షాహీ జామియా మసీద్ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లింలు వందల సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా నెల్లూరు నుండి వచ్చిన సయ్యద్ సమీ హుస్సేని మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం తెస్తున్న ఈ నల్ల చట్టాల వల్ల ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కంటే ముందు బీజేపీ తెచ్చే నల్ల చట్టాలకు ఎల్లప్పుడూ వ్యతిరేకంగా ఉంటానని మాట ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు ముస్లింలకు నమ్మక ద్రోహం చేశారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ముస్లిం సమాజం చంద్రబాబు నాయుడు మరియు టీడీపీకి ఖచ్చితంగా దీనికి గుణపాఠం చెబుతారని ఈ సభాముఖంగా తెలపడం జరిగింది. ఏపీసీఎల్సీ అల్లాబకాస్ మాట్లాడుతూ, వక్ఫ్ బిల్లుపై ఏ పార్టీ ముస్లింలకు వెన్నుపోటు పొడిచిందో సమయం వచ్చినప్పుడు ముస్లిం సమాజం తప్పకుండా దీనికి సమాధానం చెబుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు, మత పెద్దలు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్తారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారు. కానీ ఏదైతే ఈరోజు జరుగుతున్న సంఘటనలు మేము చూస్తున్నామో థోడోం కా సాత్ థోడోం కా వికాస్ లాగా కనబడుతుంది. భారతదేశాన్ని ప్రతి ఒక్కరు కూడా నా హిందూ సోదరులు ఒక తల్లిలాగా భావిస్తారు. భారతదేశాన్ని భరత మాత అని చెప్తారు. అటువంటి భారతదేశం తల్లి కానీ అయితే ముస్లింలు, క్రైస్తవులు ఆ తల్లి యొక్క రెండు కళ్ళన్న సంగతి ఈ పాలకులు ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కావటం లేదు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్లను ఈ దేశంలో నుంచి తరిమి వేయడానికి మనం అందరం కూడా కష్టపడ్డాం. ఒక ముస్లింలే కాదు, ముస్లింలు, హిందువులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. ఎన్నో త్యాగాలు చేసిన తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క పరిస్థితి తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటికి వచ్చిన తర్వాత ఏ విధంగా రక్తపు ముద్దలాగా ఉంటుందో అటువంటి పరిస్థితి. ఇక్కడ రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు, ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. అయినా కానీ ప్రతి ఒక్క భారతీయుడు ఆ పేదరికంలో ఉన్న భారతదేశాన్ని ప్రపంచ దేశాలు ఆశ్చర్యంగా భారతదేశం అంటే ఇదా అని చెప్పే విధంగా అభివృద్ధి చేసుకొని వచ్చింది మేమందరం కూడా. మీకన్నా మాకన్నా ముందు మీ మా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకన్నా ముందు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భారతీయులే. ఏ రోజు కూడా కులాల మతాల మధ్య తారతమ్యాన్ని పెంపొందించి హిందూ ముస్లిం లేదా ముస్లిం క్రైస్తవులు అని చెప్పే మాట వాళ్ళు తీసుకొని రాలేదు. ప్రశాంతంగా జీవిస్తున్న భారతదేశంలో ఎన్నికల్లో బీజేపీ పార్టీ వాళ్ళు ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, భారతదేశంలో ఉన్న ప్రతి పేదోడికి పదిహేను లక్షలు ఇస్తాం, భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత యువతరం వాళ్ళు ఇచ్చిన హామీలను అడగకుండా వాళ్ళ నోరు మూయడానికి హిందూ ముస్లిం అనే సబ్జెక్టులను తీసుకొని వచ్చి ప్రతిసారి వాళ్ళు సక్సెస్ అవుతూ వెళ్తున్నారు.